హాయ్ ఎవ్రీవన్, నేను మీకు ఈరోజు మా షాప్లోని పోచంపల్లి క్లాత్ చూపిస్తానండి. క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది మా ఊర్లో నేసారండి, నేను మా ఊరు నుంచి తీసుకొచ్చాను. మీకు ఎవరైనా కావాలంటే మీరు మెసేజ్ చేయండి, నేను మీకు కొరియర్ చేస్తాను ఎక్కడికైనా. చూడండి, నేను స్టిచ్ చేసుకున్నాను ఈ డ్రెస్. డ్రెస్ నేను స్టిచ్ చేసుకున్నాను. అంత దగ్గరికి వద్దురా. డ్రెస్ మాత్రం చాలా బాగుంది, కంఫర్టబుల్గా ఉంటుందండి. సమ్మర్లో మీకు చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. పోచంపల్లి క్లాత్ అండి. ఇది ఒక కలర్ అవైలబుల్లో ఉంది. ఇంకొక కలర్ రెడ్ అవైలబుల్లో ఉందండి. టాన్ తీసుకొచ్చాను, ఇది ఆల్మోస్ట్ అయిపోయిందండి. మీకు ఎవరికైనా కావాలంటే మళ్ళీ కూడా తెప్పిస్తాను నేను. ఇంకొకటి బ్రౌన్ షేడ్ అండి, చాలా బాగుంది. నాకైతే ఇది బాగుంది. ఫేర్గా ఉన్న వాళ్ళకి మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఇవి ఫ్రాకులు కుట్టించుకోవచ్చు, బ్లౌజులు కుట్టించుకోవచ్చు, కుర్తీస్ కుట్టించుకోవచ్చు, జెంట్స్ షర్ట్స్ కూడా కుట్టించుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది ఈ క్లాత్ మాత్రం. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. లేడీస్, జెంట్స్, పిల్లలందరూ ఈ క్లాత్ కుట్టించుకోవడం. ఇదైతే చాలా చాలా బాగుందండి. బ్లాక్ మీద కొంచెం రెడ్ రెడ్ ఇట్లా వచ్చింది పోచంపల్లి డిజైన్. చాలా బాగుందండి ఈ క్లాత్ కూడా. బ్లాక్ కలర్ అవైలబుల్లో ఉందండి. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. అనదర్ కలర్ అండి, డిఫరెంట్ కలర్. ఇది మాత్రం చాలా బాగుంది. 3 కలర్స్ వీవింగ్ వచ్చిందండి. వైట్, ఈ 3 కలర్స్ వీవింగ్ వచ్చింది. చాలా చాలా బాగుంది ఈ కలర్ కూడా. ఎల్లో కలర్ అండి, చూడండి ఎంత బాగుందో ఎల్లో కలర్. నాకైతే ఈ కలర్ చాలా బాగా నచ్చింది. ఇది జెంట్స్కి షర్ట్స్ కూడా ఇది బాగుంటుందండి ఈ క్లాత్. పిల్లలకి ఫ్రాక్స్ కూడా బాగుంటుంది. చూడండి ఈ క్లాత్ ఎంత బాగుందో. టాప్స్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా నచ్చితే కామెంట్ చేయండి. యాష్ కలర్ అండి, రేర్గా దొరుకుతుంది కానీ చాలా బాగుంది కలర్ మాత్రం. చూడండి, ఫైనల్లీ బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ మీద వైట్ వీవింగ్ ఇట్లా వచ్చిందండి, కానీ చాలా బాగుంది ఇది కూడా. ఇది మాత్రం షర్ట్స్కి డీసెంట్ లుక్ ఉంటుందండి. జెంట్స్ షర్ట్స్ కానీ, లేడీస్ కుర్తీస్ కానీ, ఫ్రాక్స్ కానీ, బ్లౌజెస్ కానీ అన్నిటికీ ఈ క్లాత్ బాగుంటుంది. సమ్మర్లో మాత్రం చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. క్లాత్ కూడా మనకి తొందరగా ఖరాబ్ కాదు. 2 ఇయర్స్ 3 ఇయర్స్ వరకు కూడా చాలా బాగుంటుంది క్లాత్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.